నమస్తే, DRB న్యూస్‌కు స్వాగతం. తుడుందెబ్బ రాష్ట్ర మహాసభల కరపత్రం ఆవిష్కరణ. ఆదివాసీ హక్కుల పోరాట సమితి, తుడుం దెబ్బ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండల కేంద్రంలో కరపత్రాలు ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క కరపత్ర ఆవిష్కరణ తుడుం దెబ్బ జిల్లా ఉపాధ్యక్షులు వట్టం కార్తిక్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సనప కోటేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ, ఈ నెల 12, 13, 14 తేదీలలో తుడుందెబ్బ రాష్ట్ర మహాసభలను కొమరం భీం పోరాట పురిటిగడ్డ అయిన జోడేన్ ఘాట్లో నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ యొక్క సభలను జిల్లాలోని ఆదివాసీలు, విద్యార్థి సంఘం నాయకులు, తుడుం దెబ్బ నాయకులు, మహిళా నాయకులు, మేధావులు పాల్గొని విజయవంతం చేయాలని, ఈ మహాసభల ద్వారా పోరాటాల ఫలితం అలాగే ముందు ముందు చేయాల్సిన కార్యాచరణ ప్రకటించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు దారబోయిన రమేష్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ తంబళ్ల రవి, జిల్లా కార్యదర్శి పాయం నరసింహారావు, కొత్తగూడెం డివిజన్ అధ్యక్షులు పాయం లక్ష్మీనరసు, చుంచుప్లలి మండల అధ్యక్షులు కోరం కృష్ణ, కీసర వెంకటేశ్వర్లు, కొండ్రు రామకృష్ణ, కొండ్రు రాములు, దాది చంటి, సున్నం మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లక్ష్మీదేవిపల్లి మండలంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర మహాసభల కరపత్రాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర మహాసభలు ఏప్రిల్ 12, 13, 14న మరి ఆదివాసీ పోరాట యోధుడు కొమరం భీం అయినటువంటి ఆయన పోరాట పురిటిగడ్డలో జోడెన్ ఘాట్లో రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా రాష్ట్ర జిల్లా నాయకులు అందరూ కలిసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఈ కరపత్రాలను రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆదివాసీలు మరి ఈ యొక్క సభలను, మహాసభలను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలకు, ఆదివాసీ సమాజానికి మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఆదివాసీలు తరుణంలో మరి ఒక్కొక్కటి 1/70 కావచ్చు, పేసా చట్టం కావచ్చు, ఈ చట్టాలన్నీ నిర్వీర్యమైపోతా ఉన్న ఏజెన్సీలు మరి వీటన్నిటిపైన కూడా మనం అక్కడ ఆదిలాబాద్ జోడెన్ ఘాట్ ప్రాంతంలో చర్చించి తర్వాత ఆదివాసీ ఉద్యమాన్ని భద్రాద్రి జిల్లాలో ఉధృతంగా తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ యొక్క సమావేశానికి జిల్లా నుండి, భద్రాద్రి జిల్లా నుండి మహిళా సంఘ నాయకులు, విద్యార్థి సంఘ నాయకులు, అలాగే మా ఆదివాసీ తుడుందెబ్బ నాయకులు అందరూ కూడా తరలి వచ్చి ఈ యొక్క మహాసభలను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.